Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి క్యారెట్ ఇడ్లీ. సో క్యారెట్ ఇడ్లీ చాలా సింపుల్గానే తయారు చేసేసుకోవచ్చండి మన ఇంట్లో. ఫస్ట్ అయితే నేను ఇడ్లీ కోసం, అదే క్యారెట్ ఇడ్లీ కోసం ఇడ్లీ బ్యాటర్ అనేది తీసుకున్నాను. ఒక ప్లేటే పెట్టబోతున్నాను. సో ఒక క్యారెట్ తొక్క తీసేసుకున్నానండి. పెద్ద కన్నాల వైపు అయితే నేను తురుముకుంటున్నాను, మరి గుండెలా కాకుండా. ఒక హాఫ్ క్యారెట్ అయితే సరిపోతుంది. సో మీరు ఎక్కువగా కావాలి అని అనుకుంటే ఫుల్ క్యారెట్ని కూడా తురిమి వేసుకోవచ్చు. నాకైతే ఆ బౌల్కి హాఫ్ క్యారెట్ ముక్క అయితే సరిపోయిందండి. చక్కగా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నార్మల్ ఇడ్లీ కాకుండా ఇలా క్యారెట్ తురిమి చక్కగా చేసుకుంటే బాగుంటుంది. సేమ్ మెథడ్ బీట్రూట్తో కూడా చేసుకోవచ్చు. చాలా హెల్దీ కదండి క్యారెట్ అనగా బీట్రూట్ అనగా. పిల్లలు డైరెక్ట్గా అయితే తినరు. సో ఇలా బ్రేక్ఫాస్ట్లోనే ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఓకే, నేను ఇందులో సాల్ట్ నేను బ్యాటర్లోనే కలిపేసుకున్నానండి. సో ఇప్పుడు నేనేం కలపట్లేదు, ఓన్లీ ఈ తురుముకున్నది మాత్రమే వేసి కలుపుకుంటున్నాను. నెక్స్ట్ నేను బటర్ తీసుకున్నాను. ఆ ఇడ్లీ ప్లేట్కి అయితే బటర్ అప్లై చేస్తున్నాను. మీ ఇష్టం, ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు, గీ అయినా అప్లై చేయొచ్చు. సో నా దగ్గర బటర్ ఉంది, బటర్ అయితే అప్లై చేసేసి చక్కగా ఇడ్లీలా పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద నేను ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకున్నానండి. వాటర్ వేసి ఈ ప్రిపరేషన్ అయ్యేలోపు కొంచెం వాటర్ అనేది హీట్ అవుతుంది కదా, త్వరగా ఆవిరికి ఉడుకుతుంది. సో ఇలాగా ప్లేట్ అంతా బటర్ అప్లై చేసేసుకొని చక్కగా ఇడ్లీలు అయితే పెట్టేసుకోవడమే. చాలా సింపుల్ కదా, చాలా టేస్టీ కూడా, హెల్దీ హెల్దీ రెసిపీ కూడా అండి. సో ఇలా ట్రై చేసేయండి, మీరు కూడా చాలా బాగా తింటారు, పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా బాగుంటుంది. ప్లెయిన్ ఇడ్లీ కాకుండా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఓకే, చక్కగా ఇడ్లీలా అయితే పెట్టేసుకుందాం. ఇంకా నేను రెసిపీస్ ఈ ఇడ్లీలో ఇంకా వెరైటీస్ కూడా నేను చేసి పెడుతూ ఉంటాను, అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొత్తగా చూసిన వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయొద్దు. లాంగ్ వీడియో కదా అని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చేస్తే మధ్య మధ్యలో మీకు ఏవైనా ఇంపార్టెంట్ అయినవి కూడా మిస్ అవుతూ ఉంటారు స్కిప్ చేయడం వల్ల. సో హీట్ అయితే అయిపోయింది, వాటర్ అయితే కొంచెం బాయిల్ అవుతుంది. ఈ ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిద్దామండి. ఓకే, 10 మినిట్స్ తర్వాత వేడిగా అయితే వెంట వెంటనే ఇడ్లీ తీయొద్దండి. స్టవ్ ఆపి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మీరు ఒక గరిటె కానీ స్పూన్ కానీ కొంచెం వాటర్లో తడిపి తీయండి. మీకు తెలిసిపోతుంది, కొంచెం చేయి తడిపి వాటర్ ఇలా ఇడ్లీ అద్దుతున్నట్లయితే అంటుకోకుండా వచ్చినట్లయితే ఇడ్లీ ఉడికిపోయినట్టే కదా. కొంచెం నీళ్ళు జల్లుకొని అయితే తీసేసుకుందాం, మనం ఎప్పుడులా చేసుకునేదే.
సో దీని కాంబినేషన్ వచ్చేసి నేను బొంబాయి చట్నీ చేశానండి. సో ఏదైనా సరే బొంబాయి చట్నీ ఉండాలని లేదు, మీకు నచ్చిన చట్నీ చక్కగా పక్కన పెట్టేసుకొని కాంబినేషన్తో చేసేసుకోవచ్చు. ఏదైనా సరే సూపర్ ఉంటుంది. సో నేను ఇవాళ అయితే బొంబాయి చట్నీ చేశాను, దానికి కాంబినేషన్ ఇది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. సో వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూసేయండి. చక్కగా హెల్దీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత స్పాంజ్గా ఉందో ఇడ్లీ. అక్కడక్కడ క్యారెట్ అది కనిపిస్తూ తగులుతూ కూడా చాలా బాగుంటుంది తింటున్నప్పుడు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చింది.